సమగ్ర శిక్ష ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాజమహేంద్రవరం డీఈఓ కార్యాలయం వద్ద నిరసన తెలియజేస్తున్న శిబిరం వద్దకు విచ్చేసిన ఏఐటియుసి నాయకులు వారికి సంఘీభావం తెలిపారు. ఈ సమ్మె శిబిరానికి ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు తాటిపాక మధు హాజరై మాట్లాడుతూ, సమగ్ర శిక్ష ఉద్యోగులు ఎవరి ప్రమేయం లేకుండానే కడుపు ఖాళీ సమ్మె పోరాటంలోకి వచ్చారని, జగన్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం వల్లే సమ్మె చేయాల్సి వచ్చిందని, అందుకు పూర్తి బాధ్యత జగన్మోహన్ రెడ్డి వహించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులు చేసే పని పూర్తి కాలమైనా రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా పనిచేస్తున్న part time, daily wage, contract outsourcing పేర్లతో రాష్ట్ర ప్రభుత్వమే సమగ్ర శిక్ష ఉద్యోగులను శ్రమదోపిడీ చేస్తుంటే పోరాడక ఏం చేస్తారని జగన్ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 70% అక్షరాస్యత సాధించడంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల పాత్ర కీలకమైందని, తక్షణం సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ బేషరతుగా రెగ్యులర్ చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు జరిగేంత వరకు పోరాటం నిర్వహించాలని ఉద్యోగులకు పిలుపునిచ్చారు. ఏఐటియుసి జిల్లా కన్వీనర్ కుంద్రపు రాంబాబు, జట్ల సంఘం ప్రధాన కార్యదర్శి సప్పా రమణ, సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, మహిళా సమాఖ్య సీనియర్ నాయకులు సేపని రమణమ్మలు ప్రసంగించారు.
పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డులు, అవుట్ సోర్సింగ్ కార్మికులు కలిశారు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడేమో ఏదైనా చెప్తుంటే వినేవాడే లేడు, కనీసం చేద్దామని ఆలోచన కూడా లేదు. కానీ ఆనాడు తన ఎన్నికల రాజకీయం కోసం, ఎన్నికల లబ్ధి కోసం, మీరు చూసేటారు కదా, పేపర్ తిరగండి, మనకు గూగుల్లో దొరుకుతుంది కూడా. నేను అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ రెగ్యులర్ చేస్తాను అని వైఎస్ జగన్ చెప్పాడు. అతను చెప్పిన మాటే. మనం చాలా డిమాండ్స్ తో మనం ఆయన కలిస్తే ఆయన చెప్పిన మాట చెప్పిన తర్వాత చాలా మంది ఆనందపడ్డారు. వాస్తవంగా చాలా మంది ఇన్ని సీట్లు రావడానికి కారణం ఏంటి? వాగ్దానాలు కదా, ఎవరు చెల్లి బాధ్యత వాగ్దానాలు కదమ్మా.